రీసెంట్‌గా మా mardalpelli జరిగింది కదా! వాటిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క గిఫ్ట్ కింద ఇచ్చారనమాట. రోజు పెళ్లి కూతురిని చేస్తారు కదా! సో, అలా ఒక్కొక్క రోజు ఫంక్షన్‌కి ఒక్కొక్క గిఫ్ట్స్ ఇచ్చారు. సో, అవి కూడా మీకు చూపించేద్దామని చెప్పి ఈ వీడియో అనమాట. సో, ఫస్ట్ డే వచ్చేసి ఇది. సో, దీపారాధన చేసుకుంటాం కదా! అదనమాట ఇది. భలే నాకు తెలిసి ఇది అందరికీ తెలిసే ఉంటుంది. చాలా బాగుంది. ఈ గిఫ్ట్ ఐడియా ఎవరికన్నా పనికొస్తే యూస్ చేసుకుంటారని అయితే ఇది పోస్ట్ చేస్తున్నాను. Will go with next item. So, మనకి చూడగానే భలే కలర్ఫుల్గా ఉంది కదా, కానీ అదేంటంటే స్టీల్ అనమాట. దీనిలో చాలా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇదేమో మీడియం సైజ్ అనమాట. మనం ఏదైనా పోసుకోవడానికి అలా బాగుంటుంది. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆ రోజు ఎవరు ఏ శారీ కట్టుకున్నారో ఆ శారీ బట్టి కలర్స్ వాళ్ళకైతే అది ఇచ్చారనమాట ఆ బాక్స్. నెక్స్ట్ థర్డ్ ఐటమ్ వచ్చేసి గ్లాస్ జార్. సో ఈ జార్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. బ్లూ, రెడ్, గ్రీన్ అలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. బ్లూ అయితే ఇంకా షైనింగ్గా ఉంది, అది చాలా బాగుంది. నాకు రెడ్ వచ్చింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి will go with other jar. ఇది కూడా జార్సే అనమాట, 4 జార్ సెట్. సో ఇది చూడ్డానికి భలే డిఫరెంట్గా ఉందనిపించింది నాకు. ఇది నేను ఆన్లైన్లో కూడా చూసాను. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవేంటంటే 4 జార్ సెట్. మనం పొడి కానీ సాల్ట్ అవి వేసుకోవడానికి కానీ, కారపొడి, కందిపొడి ఇవి వాడతాం కదా, ఆ పొడులు కూడా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. వేసుకొని నీట్గా టేబుల్ మీద పెట్టుకోవచ్చు. దానికి హ్యాండిల్ కూడా ఇచ్చారు. ఫస్ట్ ఇవన్నీ డిస్మాంటిల్ చేసేసి ఇచ్చాడు. మనం ఇవన్నీ సెట్ చేసుకొని మధ్యలో హ్యాండిల్ కూడా మనమే ఫిట్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంది, బాగుంది. ఇది కూడా ఒక్కొక్కటి పట్టుకోవడానికి హ్యాండిల్స్ కూడా ఇచ్చాడనమాట. మగ్స్ టైప్లో ఉన్నాయి చూడడానికి. సో ఇదొకటి. ఇందులో కూడా చాలా కలర్స్ వచ్చాయి. నాకైతే ఆరెంజ్ వచ్చింది. భలే బాగున్నాయి ఇవన్నీ. ఇవన్నీ మనకి గుర్తుగా ఉంటాయి కదా గిఫ్ట్స్ అన్నాక. ఇప్పుడు ఏదైనా అకేషన్ అయిపోయాక ఇది చూస్తే ఓకే ఇది మన వాళ్ళ పెళ్ళికి ఇచ్చారు, వీళ్ళ పెళ్ళికి ఇచ్చారని భలే బాగా అనిపించింది నాకు. సో దీనికి ఇప్పుడు నేను హ్యాండిల్ పెట్టి చూపిస్తాను చూడండి. అది వితౌట్ హ్యాండిల్ ఇప్పటిదాకా నేను చూపించాను. సో హ్యాండిల్ పక్కన ఇచ్చాడు, మనం దాన్ని నీట్గా ఫిట్ చేసుకోవడమే. అంటే నార్మల్గా జస్ట్ పెడితే పట్టేస్తుంది, పెద్ద ఫిట్టింగ్ కూడా ఏమీ లేదు. సో అది పెడితే ఏంటంటే మనం ఇలా పట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. అదిగో చూసారు కదా. సో అలా హ్యాండిల్ వచ్చి ఉందన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్ ఐటమ్. నాకైతే భలే బాగా నచ్చింది ఇది. నేను ఈ మోడల్ అయితే ఎక్కడా చూడలేదు. ఏంటనుకుంటున్నారు కదా, దీపావళికి కానీ ఏదైనా మనం డెకోర్కి కానీ ఏదైనా ఫెస్టివల్స్కి కానీ వాడతాం కదా, అదనమాట. యాక్చువల్గా ఇవి నేను చాలా మోడల్స్ చూసాను, బట్ రౌండ్గా దీపాలే చూసాను, కానీ పైన ఈ నెమలు వచ్చిన ఐటమ్ అయితే నేను చూడలేదు. ఇదైతే భలే బాగా అనిపించింది నాకు. చాలా సింపుల్గా ఉంది. కానీ వీటిలో మనం ఏది పెట్టుకున్నా నెక్స్ట్ చిన్న చిన్న క్యాండిల్స్ ఉంటాయి కదా, అవి అందులో పెట్టుకుంటే బాగుంటాయి, లేకపోతే అవి పాడైపోతాయి కదా నల్లగా. ఇదైతే బాగా అనిపించింది నాకు, భలే కొత్తగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి 2 జార్ సెట్స్.
10 piece set, 15 piece set ఉంటాయి కదా, అలా జార్ సెట్స్ అనమాట. Glass jar sets, cup set అలాంటివి అనమాట. భలే బాగున్నాయి ఇవి కూడా. అంటే చూడ్డానికి చాలా గ్రాండ్గా ఉన్నాయన్నమాట. 9 పీస్ సెట్ అలా ఉన్నాయి. సో అలా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. వీటికి ఇంకో కవర్ ఇవ్వక్కర్లేదు. సో ఏదో ఓపెన్ చేస్తే, సో ఈ 9 పీస్ సెట్లో ఏమున్నాయో చూసేయండి. ఇందులో ఏంటంటే 6 గ్లాసెస్ అండ్ ఒకటేమో కెచప్ మైనస్ వేసుకుంటాం కదా ఆ జార్స్, నెక్స్ట్ 2 ప్యాన్స్ టైప్లో ఉన్నాయన్నమాట. భలే బాగున్నాయి చూడడానికి, చాలా గ్రాండ్గా ఉన్నాయి. సో మీరు కూడా అంటే మన బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇవి ఎంతో కనుక్కొని దాన్ని బట్టి అయితే కొనుక్కోండి. ఇన్కేస్ ఎవరికైనా హెల్ప్ అవుతుందని అయితే ఇదైతే వీడియో పోస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చి మాన్కి చాయ్ అనమాట. సో ఇవి కూడా కప్స్ అలానే అనమాట. సో ఇది కూడా డిఫరెంట్గా, దీనికి కూడా కవర్ ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే ప్యాకింగ్లోనే వచ్చేసింది కాబట్టి చాలా నీట్గా ప్యాక్ చేసి వచ్చింది. సో ఇవైతే జార్స్, కప్ అండ్ అది ప్లేట్ వచ్చిందనమాట. సో ఇవైతే
ఇవైతే మాకు వచ్చిన గిఫ్ట్స్. మీకు ఇందులో ఏది నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.